Welcome back to my channel. ఈరోజైతే మనం రెండు స్ట్రాంగ్ టీంల మధ్య అయితే మ్యాచ్ చూడబోతున్నాం. ఒకవైపు జస్ జాస్ బస్ బట్లర్ క్యాప్టెన్సీలోని ఇంగ్లాండ్ టీం, మరోవైపు పావెల్ లీడ్ చేసిన వెస్టిండీస్. వాంఖడే బ్యాటింగ్ పిచ్ మీద ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈరోజు టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగంగా లీగ్ ఫైట్ అయితే ఇంగ్లాండ్ వర్సెస్ వెస్టిండీస్ ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరగబోయే ఈ మ్యాచ్ పవర్ హిట్టర్స్ మరియు బ్యాలెన్స్ టీం మధ్య ఒక హై స్కోరింగ్ థ్రిల్లర్ మ్యాచ్ అయితే మనం కన్ఫర్మ్గా చూడబోతున్నాము. ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ చేసినా కానీ minimum two hundred two hundred plus score అయితే వెళ్తుంది. వాంఖడే స్టేడియం బ్యాటింగ్ పిచ్ అలాగే బౌండరీస్ చిన్నగా ఉంటాయి కాబట్టి రెండు జట్లలో హా హార్డ్ హిట్టర్స్ ఉన్నారు కాబట్టి ఈజీగా హై స్కోరింగ్ థ్రిల్లర్ మ్యాచ్ అయితే తప్పకుండా చూస్తాం. ఈ వీడియోలో మనం చూడబోతున్నది పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఈ ఇంపార్టెంట్ ప్లేయర్స్ అన్ని డీటెయిల్స్గా తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి హైప్ కూడా చేయండి. ఈ ఈ బ్యా వాంఖడే పిచ్ గురించి ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ పిచ్ పూర్తిగా బ్యాటింగ్ ఫ్రెండ్లీ పిచ్ అని అయితే చెప్పుకోవాలి. గ్రౌండ్ చిన్నది, సైడ్ బౌండరీస్ చాలా స్మాల్గా ఉంటాయి కాబట్టి సిక్సర్లు ఎక్కువ పోతాయి. ఈ గ్రౌండ్లో స్పిన్నర్లకి బౌలింగ్ స్పిన్నర్స్ బౌలింగ్ చేయడం చాలా ఇబ్బంది, ఎందుకంటే ఎట్ ఈజీగా మిస్ హిట్ అయినా ఈజీగా సిక్స్ పోతాయి అనమాట. ఇక్కడ యావరేజ్ స్కోర్ వచ్చి వన్ ఎయిటీ ప్లస్ ఉంది అనమాట. One eighty plus average score అంటేనే అర్థం చేసుకోవచ్చు ఈ గ్రౌండ్లో ఎంత మంచి బ్యాటింగ్ పిచ్, గ్రౌండ్ సిక్స్లు ఫోర్లు ఎలా పోతాయి. డ్యూ ఫ్యాక్టర్ ఉంటుంది కాబట్టి తప్పకుండా టాస్ గెలిచిన కెప్టెన్ ఫస్ట్ బౌలింగ్ తీసుకునే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. ఇంకా రెండు జట్ల మధ్యలో హెడ్ టు హెడ్ రికార్డ్ చూస్తే మాత్రం సమానంగానే ఉన్నాయి. ఇప్పటివరకల్లా వె వెస్టిండీస్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన ఇరవై తొమ్మిది టీ ట్వంటీ మ్యాచ్ల్లో ఇంగ్లాండ్ కేవలం ప ఇంగ్లాండ్ పదిహేను మ్యాచ్లు గెలిస్తే వెస్టిండీస్ పద్నాలుగు మ్యాచ్లు గెలిచింది. చాలా క్లోజ్గా ఉన్నారనమాట. ఐసీసీ టోర్నమెంట్లో అయితే వెస్టిండీస్ చాలా డేంజరస్ టీం అని చెప్పుకోవాలి. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు సార్లు గెలిచిందంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎంత డేంజరస్ టీమ్. టీ ట్వంటీలో అయితే వాళ్ళది అన్ప్రెడిక్టబుల్ టీం అని అయితే చెప్పుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళలోనే best T twenty players bowlers అందరూ వెస్టిండీస్ టీంలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళ unpredictable dangerous T twenty team అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్ టీంలో రీసెంట్గా మంచి ఫామ్లో ఉన్న ప్లేయర్స్ ఎవరంటే జాస్ బట్లర్ అనమాట. ఎందుకంటే వాళ్ళకు టీ ట్వంటీ వాళ్ళకు పవర్ ప్లేలోనే మంచి స్టార్ట్ అయితే ఇస్తాడనమాట, సూపర్ స్టార్ట్ అనమాట. అలాగే హ్యారీ బ్రూక్ కూడా కన్సిస్టెంట్ మెయింటైన్ చేస్తాడనమాట. ప్రతి మ్యాచ్లో ఇంగ్లాండ్కి మంచిగా కన్సిస్టెంట్తో మెయింటైన్ చేస్తూ మంచి రన్స్ రన్స్ వేసి ఇస్తాడు. అలాగే లివింగ్ స్టోన్ అనమాట, పవర్ హిట్టర్ అనమాట. లివింగ్ స్టోన్ ఒక్కసారి హిట్ చేయడం అంటే చాలా బౌండరీస్ ఎంత పెద్ద అయినా ఈజీలో సిక్స్లు పోతాయి. ఇంకోటి యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే లివింగ్ స్టోన్ బౌలింగ్ కూడా వేస్తాడు కాబట్టి అదొక యాడెడ్ అడ్వాంటేజ్. అలాగే Sam Curran all round match winner. మనం చూసాం ఆల్రెడీ నేపాల్ మ్యాచ్లో ఓడిపోయే మ్యాచ్ని ఇంగ్లాండ్కి లాస్ట్ ఓవర్లో బౌలింగ్ ద్వారా గెలిపించాడు శామ్ కరణ్, అంటే సూపర్ అని చెప్పుకోవాలి. ఇక బౌలింగ్లో జోఫ్రా ఆర్చర్, వుడ్ వేగం అయితే చాలా ప్లస్ అని చెప్పుకోవాలి. వీళ్ళిద్దరు డెత్ ఓవర్ స్పెషలిస్ట్ బౌలర్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక వెస్టిండీస్ టీంలో ఉన్న ఇంపార్టెంట్ ప్లేయర్స్ ఎవరో చూసుకుందాం. వెస్టిండీస్లో ముందుగా ఇంపార్టెంట్ ప్లేయర్ అంటే గుర్తొచ్చేది నికోలస్ పూరన్ అనమాట. సూపర్ ఫామ్లో, భీకరమైన ఫామ్లో ఉన్నాడు. రీసెంట్గా జరిగిన అన్ని టీ ట్వంటీ లీగ్స్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశాడనమాట నికోలస్ పూరన్. అలాగే రోవ్మన్ పావల్ కూడా సూపర్ ఆడుతున్నాడు అనమాట. ఏ ఒంటి చేత్తోని మ్యాచ్లను మార్చేయగల సత్తా ఉందన్నమాట. అలాగే జాసన్ హోల్డర్ మరియు అఖిల్ అఖిల్ హుసేన్ మంచి bowling and control. Jason Holder అయితే ఆల్రౌండర్ అనమాట, మంచి ఫార్మర్ వెస్టిండీస్ కెప్టెన్ కూడా. అతనికి ఇండియాలో already T twenty world cup గెలిచిన అనుభవం కూడా ఉందన్నమాట. సూపర్ ఉంది, బౌలింగ్లో సూపర్ కంట్రోల్ ఉంది. కాకపోతే వెస్టిండీస్కి వచ్చిన మెయిన్ ముఖ్యమైన సమస్య ఏంటంటే వాళ్ళు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడంలో ప్రతిసారి విఫలమవుతారనమాట. ఎందుకంటే ఈజీగా బ్యాటింగ్లో కొలాప్స్ అయిపోతారనమాట. ఒకరు ఇద్దరిని నమ్ముకోవడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. కాకపోతే మొదటి మ్యాచ్లో అయితే సూపర్గా పర్ఫార్మెన్స్ అయితే చేశారనమాట. రొమారియో షెఫర్డ్ హ్యాట్రిక్ కూడా తీసి వెస్టిండీస్కి విజయం సాధించాడు. మరి ఇంగ్లాండ్ మీద కూడా సూపర్ అదే పర్ఫార్మెన్స్ చేస్తా చూడాలి. ఇక రెండు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండే అవకాశం ఉందో చూసుకుంటట్టయితే Jos Buttler, Phil Salt, Will Jacks, Harry Brooks, Livingstone, Sam Curran, Jofra Archer, Mark Wood, Adil Rashid. Super form, super team అనమాట ఇది ఇంగ్లాండ్ అయితే. ఇక అలాగే వెస్టిండీస్ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబో చూసుకుంటట్టయితే Brandon King, Charles, Shai Hope, Ricardo Powell, Rutherford, Jason Holder, Romario Shepherd, Akeal Hosein, Roma అలాగే అఖిల్ హుసేన్ ఇలాంటి మంచి ప్లే వెస్టిండీస్ టీం కూడా చాలా పవర్ఫుల్ టీం ఉందన్నమాట. వెస్ట్ ఇంగ్లాండ్ టీంకి ఏమాత్రం తగ్గని టీం అనమాట. పర్ఫార్మెన్స్లో కానీ టీంలో కానీ ఈ రెండు బలమైన జట్లు అనమాట. ముఖ్యంగా టీ ట్వంటీలో వెస్టిండీస్ని అయితే ఎప్పుడు తక్కువ అంచనా వేయరనమాట. వాళ్ళ టీం అంత పవర్ఫుల్ టీ ట్వంటీ టీం అని చెప్పుకోవచ్చు. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో వాళ్ళు కూడా వన్ ఆఫ్ the కంటె కంటెండర్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా రెండు జట్లలో కీ ప్లేయర్స్ ముఖ్య ఇంపార్టెంట్ మ్యాచ్ టర్న్ చేసే ప్లేయర్స్ ఎవరున్నారు చూసుకుంటట్టయితే ముఖ్యంగా ఇంగ్లాండ్లో అయితే జాస్ బట్లర్ మరియు శామ్ కరన్, జోఫ్రా ఆర్చర్ ఈ ముగ్గురు ప్లేయర్లు మ్యాచ్ని ఏ వైపు అయినా టర్న్ చేస్తారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, శామ్ కరన్ అయితే ఫస్ట్ మ్యాచ్లో నేపాల్తోని ఓడిపోయే మ్యాచ్ని లిటరల్గా మ్యాచ్ టర్న్ చేశాడు. అలాగే వెస్టిండీస్లో కూడా Alzarri Joseph, Ricardo Powell, Romario Shepherd వీళ్ళు ముగ్గురు ప్లేయర్కి సూపర్ అని చెప్పుకోవాలి. ఇక రెండు జట్లు కీ బ్యాటిల్స్ ఎవరెవరై ఉండదు అంటే అల్జారీ జోసెఫ్ మరియు జాస్ బట్లర్ వీళ్ళిద్దరు కీ బ్యాటిల్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. ఎందుకంటే బట్లర్ని కట్టడి చేయాలంటే అతన్ని త్వరగా అవుట్ చేయాలి. త్వరగా అవుట్ చేసే సత్తా వెస్టిండీస్ ఫాస్ట్ బౌలర్ల దగ్గర ఉందా లేదా అన్నది ఈ మ్యాచ్లో అయితే తేలిపోతుంది. అలాగే ఆదిల్ రషీద్ వెస్టిండీస్ని బ్యాటర్స్ హిట్టర్స్ని మిడిల్ ఓవర్స్లో ఎలా కంట్రోల్ చేస్తాడన్నది ఒక ముఖ్యమైన పాయింట్ అనమాట. ఎందుకంటే ఆదిల్ రషీద్ మంచి లైన్ అండ్ లెంత్ కంట్రోల్తో బౌలింగ్ వేస్తాడు కాబట్టి అతని బౌలింగ్లో వెస్టిండీస్కి కాస్త ఇబ్బంది కొద్ది జరిగే అవకాశం అయితే ఉంటుంది. అతన్ని బౌలింగ్లో బౌండరీస్ కొట్టడం కూడా చాలా ఇబ్బంది. అలాగే లివింగ్స్టన్ మరియు అఖిల్ హుస్సేన్, ఇది కూడా ఒక కీ బ్యాటిల్ అని చెప్పుకోవాలి. లివింగ్స్టన్ హార్డ్ హిట్టింగ్ చేయకుండా అఖిల్ హుస్సేన్ ఎలా ఆపుతాడు అన్నది మనం చూడాలి. ఇక మనం మ్యాచ్ ప్రెడిక్షన్ గురించి చూసుకుంటట్టయితే ఒకవేళ ఇంగ్లాండ్ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మాత్రం minimum one ninety two hundred plus score చేస్తేనే వెస్టిండీస్ని నిలువరిస్తారు. ఒకవేళ వెస్టిండీస్ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మాత్రం కన్ఫామ్గా two hundred two twenty plus చేస్తేనే ఇంగ్లాండ్ని ఆపగలిగే శక్తి ఉంది వాళ్ళ బౌలింగ్లో. కాబట్టి ఇది మాత్రం కన్ఫామ్గా హై స్కోరింగ్ థ్రిల్లర్ మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. మంచి బౌండరీస్ అయితే మనం చూస్తాం ఈ మ్యాచ్లో. ఇది ఫిఫ్టీ ఇది ఫ్రెండ్స్ ఫిఫ్టీ ఫిఫ్టీ మ్యాచ్ అనమాట. ఇది ఫైనల్ ప్రెడిక్షన్ మనం చెప్పుకుంటట్టయితే ఏ టీం క్లియర్ ఫేవరెట్ అని అయితే మనం ఇక్కడ చెప్పలేము. వెస్టిండీస్ ఇంగ్లాండ్కి ఎంత అవకాశం ఉందో వెస్టిండీస్ కూడా సమానమైన అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే టాస్ అయితే చాలా క్రూషియల్ పో పాత్ర పోషించే అవకాశం ఉంది ఇక్కడ. ఎందుకంటే టాస్ గెలిచిన కెప్టెన్ ఎవరైనా ఫస్ట్ బౌలింగ్ ఎంచుకుంటారు, సెకండ్ బ్యాటింగ్ చేస్తే చేజ్ చేయడం ఈజీ అవుతుంది. కాబట్టి ఇక్కడ టాస్ ఎవరు గెలుస్తారో అన్నది దాని మీద మ్యాచ్ స్వరూపం అయితే ఆధారపడి ఉంటుంది. కాబట్టి toss who wins the toss the captain wins the match అన్నట్టు టాస్ ఎవరు గెలుస్తారో మ్యాచ్ కూడా వాళ్ళు గెలిచే అవకాశం అవుతుంది. ఇది ఫ్రెండ్స్ నా ప్రివ్యూ. నా ప్రివ్యూ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. Thank.